ప్రియ శ్రోతలు, ఈరోజు మన పాఠం మార్కు సువార్త పదో అధ్యాయం వినండి. యూదయ సరిహద్దుల్లో యేసు ప్రవేశించాడు. తూర్పు దిక్కుగా గలిలయ నుండి ప్రయాణం చేసి వచ్చాడు. అది దెకపొలి ప్రాంతం. అందులో పది పట్టణాలున్నాయి. ప్రజలు యేసు దగ్గరికి తండోపతండాలుగా వస్తున్నారు. ఆయన వారికి వాక్యం బోధిస్తున్నాడు. యెరూషలేముకు అభిముఖంగా ఆయన పయనిస్తున్నాడు. వేట కుక్కల్లాగా శత్రువులు కూడా ఆయనను చుట్టుముట్టారు. మార్కు సువార్త పదో అధ్యాయం ఒకటి నుండి పన్నెండో వచనం వరకు. యేసు అక్కడ నుండి లేచి యూదయ ప్రాంతములకు యోర్దాను అద్దరికి వచ్చాడు. జనసమూహములు తిరిగి ఆయన వద్దకు కూడి వచ్చారు. ఆయన తన వాడుక చొప్పున వారికి మరల బోధిస్తున్నాడు. పరిసయ్యులు ఆయన వద్దకు వచ్చి ఆయనను శోధించడానికి ప్రశ్నించారు, పురుషుడు తన భార్యను విడనాడటం న్యాయమా? అందుకాయన అడిగాడు, మోషే మీకేమి ఆజ్ఞాపించాడు? వారన్నారు, పరిత్యాగ పత్రిక రాయించి ఆమెను విడనాడాలి అని మోషే సెలవిచ్చాడు. యేసు అన్నాడు, మీ హృదయ కాఠిన్యమును బట్టి అతడి ఆజ్ఞను మీకు రాసి ఇచ్చాడు గాని సృష్ట్యాది నుండి దేవుడు వారిని పురుషునిగా స్త్రీనిగా కలుగచేశాడు. ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకుంటాడు. వారిద్దరూ ఏక శరీరమై ఉంటారు గనుక వారిక ఇద్దరుగా ఉండక ఏక శరీరంగా ఉంటారు. కాబట్టి దేవుడు జతపరచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదు. తెలుసుకుందామని అడిగిన ప్రశ్న కాదిది. ఆయనను చిక్కించుకునేందుకు ఇదొక పన్నాగం. వివాహం, విడాకులు అనే అంశం మీద వారికి నిర్దిష్టమైన అభిప్రాయం ఉంది. పైగా విడాకులు అనేది ఆ రోజున జటిల సమస్య. హేరోదు తన భార్యకు విడాకులిచ్చి తన సోదరుడి భార్యను పెళ్లాడాడు. ఆ విడాకులు చెల్లవు, అది దేవుని చిత్తం కాదని చెప్పినందుకు యోహానుకు శిరచ్ఛేదం జరిగింది. యేసు విడాకులు తప్పు అంటే మోషేకు వ్యతిరేకం, హేరోదుతో వైరం పెట్టుకున్నవాడవుతాడు. వారి ప్రశ్నకు అవును అంటే యేసు లోకంతో రాజీ పడ్డాడు అని ప్రచారం చేస్తారు. ఆయన మీద బురద చల్లే కుటిల ప్రయత్నమిది. యేసు వారికి ఎదురు ప్రశ్న వేశాడు. మోషే ఏమన్నాడేమిటి అని యేసు అడిగితే వారు విడాకుల పత్రం రాసి ఇచ్చి భార్యను విడిచిపెట్టవచ్చు అన్నాడు మోషే అన్నారు. ఇది ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాలలో ఉంది. మోషే విడాకులకు అనుమతి ఇచ్చాడు. అయితే అది మోషే ఉద్దేశ్యం కాదు, దేవుని చిత్తమూ కాదు. వారి హృదయ కాఠిన్యాన్ని బట్టి అలా అనుమతించాల్సి వచ్చింది. ప్రజలలోని పాప ప్రవృత్తిని బట్టి, హృదయ కర్కశత్వాన్ని బట్టి పరిత్యాగ పత్రికకు అనుమతించాడు అంతే.
పాపం సృష్టిలో ప్రవేశించకముందు భార్యాభర్తలు ఏక శరీరం అన్నాడు దేవుడు. అప్పుడు విడాకులు అనే సమస్యే తలెత్తలేదు. దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరు చేయకూడదు. అదే దేవుని నిర్ణయం. హత్య పాపం, గాని దేవుడు పశ్చాత్తప్తులైన హంతకులను క్షమిస్తాడు. విడాకులు పాపం, గాని పశ్చాత్తప్తులైతే దేవుడు విడాకులను క్షమిస్తాడు. కొన్ని సందర్భాలలో విడాకుల తరువాత వారు పునర్వివాహం చేసుకోవచ్చు. హంతకుణ్ణి క్షమిస్తాము, గాని విడాకులు పుచ్చుకున్న వారిని క్షమించము అంటే ఎలాగా? పాపి క్షమించబడినట్లే విడాకులిచ్చినా పుచ్చుకున్న పాపులకు ప్రభువు క్షమాపణ అనుగ్రహిస్తాడు. వారు చేసిన పాపం విడాకులు. తల్లిదండ్రులకు పిల్లలకు గల అనుబంధం కంటే భార్యాభర్తల బంధం ఇంకా ఎంతో ప్రగాఢమైనది. తండ్రి కొడుకును వదిలిపెట్టవచ్చు. అవిశ్వసనీయతను బట్టి భార్యాభర్తల సంబంధం భంగం కావచ్చు. అయితే వివాహము దేవుడు జతపరిచిన విధానం. దేవుడు వీరిద్దరినీ జతపరిచాడు. వీరు ఏక శరీరమవుతారు. సృష్టికర్త యొక్క అసలు సంకల్పమిదే. ఈ ఏకత్వానికి భంగం వాటిల్లింది అంటే అది పాపం. అయితే ఇది క్షమించబడరాని పాపం కాదు అని మా శ్రోతలు గ్రహించాలి. అయితే ఈ సమస్యకు మూలం సరైన వ్యక్తిని నీ భర్తగా భార్యగా నీవు ఎన్నుకోలేకపోవడం. గుర్రం పోయిన తరువాత గుర్రపుశాలకు తాళం వేయడం అవివేకం. కొన్ని వివాహాలు దేవుడు చేసినవి కావు. అవిశ్వాసులతో జోడు కలవటమే పాపం. వివాహం కుదర్చాల్సింది దేవుడు. దేవుణ్ణే ఆ పని చెయ్యనివ్వాలి. మనుషులు జతపరుస్తారు, మనుషులు వేరు చేస్తారు. గాని దేవుడు జతపరిచినప్పుడు దానిని మనుషులు భార్యాభర్తలైనా అందులో ఏ ఒక్కరైనా వేరు చేయకూడదు. అది అధిక పాపం. పదో వచనం, ఇంటికి వచ్చి శిష్యులు ఈ సంగతిని గూర్చి ఆయనను మరల అడిగారు. అందుకాయన అన్నాడు, తన భార్యను విడనాడి మరొకతను పెండ్లి చేసుకునేవాడు తాను విడనాడిన ఆమె విషయమై వ్యభిచరించిన వాడవుతాడు. స్త్రీ తన పురుషుణ్ణి విడనాడి మరొకణ్ణి పెళ్లి చేసుకుంటే ఆమె వ్యభిచరించింది అవుతుంది. వ్యభిచార కారణాన్ని బట్టి విడాకులు ఇవ్వవచ్చు. అయితే భార్యాభర్తలలో నిర్దోషి మళ్లీ పెళ్లాడవచ్చు అని భావం. మత్తయి, మార్కు సువార్తల్లో వివాహము విడాకులు అనే అంశం మీద ప్రభువు మాట్లాడే సందర్భంలోనే చిన్న పిల్లల మీద చేతులుంచి ఆశీర్వదించాడు. విడాకుల వల్ల పిల్లలకు ఎంతో అన్యాయం వాటిల్లుతుందని ప్రభువు చూపుతున్నాడు. మార్కు సువార్తలో కూడా అదే సన్నివేశం పదమూడు నుండి పదహారో వచనం వరకు. తమ చిన్న బిడ్డలను ముట్టాలని కొందరాయన వద్దకు వారిని తీసుకొని వచ్చారు.
అయితే శిష్యులు వారిని తీసుకుని వచ్చిన వారిని గద్దించారు. యేసు అది చూచి కోపపడి అన్నాడు, చిన్న బిడ్డలను నా వద్దకు రానివ్వండి, వారిని ఆటంకపరచవద్దు. దేవుని రాజ్యము ఈలాంటి వారిదే. చిన్న బిడ్డవలె దేవుని రాజ్యమును అంగీకరించని వాడు అందులో ఎంతమాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. యేసు ఆ బిడ్డను ఎత్తుకొని కౌగిలించుకొని వాని మీద చేతులుంచి ఆశీర్వదించాడు. యేసు దగ్గరికి చిన్న బిడ్డలు కూడా నిరభ్యంతరంగా రావచ్చు, వారినెవరూ ఆటంకపరచకూడదని ప్రభువు వారి ఆజ్ఞ. ఆ మాటకొస్తే పెద్దవారు కూడా చిన్న పిల్లల్లాగా ప్రభువు దగ్గరికి రావాల్సిందే. మనం ఎదగాలి నిజమేగాని గర్వం, అహంభావం, అతిశయంతో ఎదగడం పురోగమనం కాదు, అది తిరోగమనం. చిన్న పిల్లలు కాబట్టి యేసు వారిని ఎత్తుకొని కావిలించుకొని ముద్దాడాడు. పెద్దవారు కాకముందు చిన్నారి బాలలు చనిపోతే పరలోకానికే వెడతారు. మార్కు సువార్త పదో అధ్యాయం పదిహేడు నుండి ఇరవై రెండో వచనం వరకు. ఆయన బయలుదేరి మార్గమున వెడుతూ ఉండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదట మోకాళ్ళూని ఆయనను అడిగాడు, సద్బోధకుడా, నిత్యజీవమునకు వారసుణ్ణి అవడానికి నేనేమి చెయ్యాలి? యేసు అన్నాడు, నన్ను సత్పురుషుడని ఎందుకంటున్నావు? దేవుడొక్కడే కాని మరెవడూ సత్పురుషుడు కాడు. నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానించు అనే ఆజ్ఞలు నీకు తెలుసుగదా. అందుకు అతడన్నాడు, బోధకుడా, బాల్యము నుండి వీటన్నిటినీ అనుసరిస్తూనే ఉన్నాను. యేసు అతణ్ణి చూచి అతణ్ణి ప్రేమించి అన్నాడు, నీకు ఒకటి కొదువగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకివ్వు, పరలోకమందు నీకు ధనము కలుగుతుంది, నీవు వచ్చి నన్ను వెంబడించు. అతడు మిగుల ఆస్తిగలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుతూ వెళ్ళిపోయాడు. శ్రోతలు వింటున్నారా? ఈ యువకుడు మోషే ధర్మశాస్త్రం కింద జీవిస్తున్నాడు. నిత్యజీవ వారసత్వం తనకు కావాలని అడుగుతున్నాడు. అతడు యేసును సత్పురుషుడా అంటున్నాడు. దేవుడే మంచివాడు గనుక యేసును దేవుడు అని సంబోధిస్తున్నాడు. దేవుడైన యేసే ధర్మశాస్త్రకర్త. ఆయన ధర్మశాస్త్రమందలి దశాజ్ఞలలో రెండో భాగాన్ని ఈ యువ ధనికుడికి జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ విభాగాన్ని పైటాస్ అంటారు. మనిషికి తోటి మనిషితో ఉండాల్సిన సంబంధాన్ని శాసించే ఆజ్ఞలివి. యువకుడు అంటున్నాడు, ఇవన్నీ నేను పాటిస్తున్నాను. యేసు అతణ్ణి ప్రేమించాడు. అయితే నీకున్న ఆస్తినంతా అమ్మి బీదలకియ్యి, అప్పుడు నిన్ను నీవు ఉపేక్షించుకొని నీ సిలువనెత్తుకొని నన్ను వెంబడించు.
యువకునికి ఒక్కటి కొదవగా ఉంది. ఆ ఒక్కటి ఏమిటి? అతనికి దేవునితో సరైన సంబంధం లేదు. అతని ఆస్తి అతనికి దేవునికి మధ్య అడ్డమొస్తోంది. యేసు సద్బోధకుడు, సత్పురుషుడు, దేవుడు. ఆస్తిని వదిలించుకొని యేసును వెంబడించగలడా? అంత వెల చెల్లించగలడా? ఆస్తి అంతా వదిలేసి ప్రభువును వెంబడిస్తే అతడు ఎక్కడికి చేరుకుంటాడు? యేసు అతని పాపాలను పరిహరించడానికి శిలువ మీదికి వెడుతున్నాడు. అతడు శిలువ చెంతకు వచ్చి విమోచన పొందుతాడు. అయితే ఈ యువధనికుడు చిన్నబుచ్చుకొని విషాదవదనంతో తిరిగి వెళ్ళిపోయాడు. మళ్లీ రాలేదు. అతని ఆస్తి అతణ్ణి రానివ్వలేదు. ఒకటి తిమోతి ఆరో అధ్యాయం పదో వచనంలో పౌలన్నాడు, ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. డబ్బుతో నిత్యజీవమును ఎవడూ కొనలేడు. స్వప్రయత్నంతో పరలోకంలో జొరబడతావంటే అది కుదరదు. మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఏడో వచనం వరకు. అప్పుడు యేసు చుట్టూరా చూచి తన శిష్యులతో అన్నాడు, ఆస్తిగలవారు దేవుని రాజ్యములో ప్రవేశించడం దుర్లభం. ఆయన మాటలకు శిష్యులు విస్మయమొందారు. అందుకు యేసు తిరిగి వారితో అన్నాడు, తమ ఆస్తియందు నమ్మకముంచేవారు దేవుని రాజ్యములో ప్రవేశించడము ఎంతో దుర్లభం. ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించడము కంటే ఒంటె సూది బెజ్జములో దూరడం సులభం. అందుకు వారు అత్యధికముగా ఆశ్చర్యపడి ఆయన్ను అడిగారు, అలాగైతే ఎవడు రక్షణ పొందగలడు? యేసు వారిని చూచి అన్నాడు, ఇది మనుష్యులకు అసాధ్యమే కాని దేవునికి అసాధ్యము కాదు. శ్రోతలు వింటున్నారా? ఒంటె సూది బెజ్జములో దూరడం మానవరీత్యా ఎంత అసాధ్యమో ధనికుడు పరలోకంలోకి ప్రవేశించడము అంతే అసాధ్యం. ధనవంతుడు ఒంటె అయితే పరలోకం అతని పాలిట సూది రంధ్రమవుతుంది. అది అసాధ్యం, హాస్యాస్పదం. గాని దేవుడు నిన్ను దారంలాగా చేసి సూది బెజ్జంలో కుండా తీసుకెళ్లగలడు. మనిషి చెయ్యలేనిది యేసుదేవుడు చెయ్యగలడు. డబ్బుతో ప్రతి ఒక్కటి కొనగలము అనుకుంటున్నారా? డబ్బుతో హంసతూలికా తల్పం కొనగలవు గాని నిద్రను కొనలేవు. డబ్బుతో ఆహారం కొనగలవు గాని ఆకలిని కొనలేవు. డబ్బుతో ఔషధం కొనగలవు గాని ఆరోగ్యం కొనలేవు. డబ్బుతో ఇల్లునైతే కొనగలవు గాని కుటుంబాన్ని కొనగలవా? డబ్బుతో వజ్రాన్ని కొనవచ్చు గాని ప్రేమను కొనలేవు.
డబ్బుతో సంఘంలో, చర్చిలో మంచి సీటు కొనుక్కోగలవేమో కాని రక్షణను కొనలేవు. అది యేసు రక్తం చేత, దేవుని కృపచేత, నీ విశ్వాసము ద్వారా మాత్రమే ప్రాప్తిస్తుంది. ప్రభువును అతడు వెంబడించి ఉంటే తెలుసుకుని ఉండేవాడు. సద్బోధకుడైన యేసు దేవుడే. మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటో వచనం వరకు. అప్పుడు పేతురు యేసుతో చెప్పసాగాడు, మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించాము. అందుకు యేసు అన్నాడు, నిశ్చయముగా మీతో చెబుతున్నాను, నా నిమిత్తము సువార్త నిమిత్తము ఇంటినైనా అన్నదమ్ములనైనా అక్క చెల్లెండ్రనైనా తల్లిదండ్రులనైనా పిల్లలనైనా భూములనైనా విడిచినవాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తల్లులను, పిల్లలను, భూములను రాబోయే లోకమందు నిత్యజీవమును పొందుతాడు. మొదటివారు అనేకులు కడపటివారవుతారు, కడపటివారు మొదటివారవుతారు. పేతురు ప్రశ్నకు యేసు కోప్పడలేదు. యేసు కోసం త్యాగాలు చేసినవాడు ఎంతో గొప్ప ప్రతిఫలం పొందుతాడు. దేవుడు బహుమానాలు పంచేటప్పుడు ఎందరో మొదటివారు కడపటివారు, కడపటివారు మొదటివారు అవుతారు. ఇది నిజం. మార్కు సువార్త పదో అధ్యాయం ముప్పై రెండు నుండి ముప్పై నాలుగో వచనం వరకు. వారు ప్రయాణమై యెరూషలేముకు వెడుతున్నారు. యేసు వారికి ముందుగా నడుస్తూ ఉండగా వారు విస్మయమొందారు. వెంబడించేవారు భయపడ్డారు. అప్పుడాయన మరల పన్నెండుగురు శిష్యులను పిలుచుకొని తనకు సంభవించబోయే వాటిని వారికి తెలియజెప్పనారంభించి అన్నాడు, ఇదిగో మనము యెరూషలేమునకు వెడుతున్నాము. మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకు శాస్త్రులకు అప్పగించబడతాడు. వారాయనను మరణశిక్ష విధించి ఆయనను అన్యజనులకు అప్పగిస్తారు. వారాయనను అపహసించి ఆయన మీద ఉమ్మివేసి కొరడాలతో ఆయనను కొట్టి చంపుతారు. మూడు దినములైన తరువాత ఆయన తిరిగి లేస్తాడు. శ్రోతలు వింటున్నారా? యేసు ఇప్పుడు యెరూషలేము దిశగా వెడుతున్నాడు. తాను శిలువ మరణం పొందబోతున్న సంగతి వారికి చెప్తున్నాడు. మరణము, పునరుత్థానము ఈ రెండు సంఘటనలు కలిసి ఉంటాయి. వాటిని వేరు చేయలేము. సోదరీ సోదరులారా వినండి. ఈ అధ్యాయంలో ముప్పై నాలుగో వచనం వరకు మనమెన్నో పరమసత్యాలు ఇంతవరకు నేర్చుకున్నాము. వివాహము, విడాకులు అనే అంశం ఈ పాఠంలో ఎంతో ప్రాముఖ్యంగా చర్చించబడింది. నాడు నేడు మానవ సమాజంలో వివాహమును గురించి, విడాకులను గురించి న్యాయస్థానాలలో తర్జన భర్జనలు జరుగుతూనే ఉన్నాయి.
విగ్రహారాధన, హత్య, వ్యభిచారం అనే ఈ మూడు పాపాలు ఎంతో పాపభూయిష్టమైనవని యూద మత సాంప్రదాయం నొక్కి చెబుతుంది. ఆదర్శం బాగానే ఉంది, కానీ ఆచరణ దానికి భిన్నంగా ఉంది. పురుషునికి అధికారం ఉందని, స్త్రీ ఒక వస్తువుతో సమానమని ఒక తప్పుడు అభిప్రాయం ప్రచారంలోకి వచ్చింది. ధర్మశాస్త్రములోని అక్షరానికి రబ్బీలు పురుషునికి అనుకూలంగా అర్థం చెప్పారు. ఈ విధంగా వైవాహిక వ్యవస్థ బలహీనమైంది. ప్రతి చిల్లర కారణానికి విడాకు పత్రాలు రాయడం మొదలైంది. వివాహం, విడాకులు అనే సమస్యకు ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఏడో వచనం, రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ప్రమాణంగా తీసుకొని ప్రభువు వారి ప్రశ్నకు అధికారపూర్వకమైన జవాబు చెప్పాడు. వివాహ బంధం బంధకం కాదు, శాశ్వత ప్రేమ బంధం. వ్యభిచారం ఈ బంధాన్ని నాశనం చేస్తుంది. వివాహ సంబంధంలో లైంగిక పవిత్రతను పాటించాలి. పెండ్లి అనేది సరదా కాదు, బాధ్యతతో కూడిన యావజ్జీవిత సంబంధం. క్రైస్తవ వివాహంలో ఆధ్యాత్మిక విలువలున్నాయి, వాటిని విస్మరించకూడదు. శిలువను సమీపిస్తూ కూడా యేసు చిన్న పిల్లల మధ్య సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాడంటే ఆయన మానవత ఎంత మధురమో సున్నితమో గుర్తించండి. దేవుని రాజ్యము ఇలాంటి వారిదే అన్నాడు ప్రభువు. పిల్లల అమాయకత, విధేయత, తల్లిదండ్రుల మీద పూర్తిగా ఆధారపడే మనస్తత్వం చిన్న పిల్లల్లోని పెద్ద ఆకర్షణ. పిల్లలకు అనుమానాలుండవు, ఎవరినైనా ఏదైనా నమ్మేస్తారు. ఒక్క నిమిషంలో గతమంతా మర్చిపోయి మామూలు మనుషులైపోతారు. నిజంగా దేవుని రాజ్యం ఇలాంటి వారిదే. యేసు దగ్గరికి వచ్చిన యువకుడి నిండా ఉద్రేకం పరవళ్లు తొక్కుతోంది. యువకుడా, అంత ఉద్రేకం మంచిది కాదు, నెంపాదిగా ఆలోచించు. శిష్యత్వానికి వెల చెల్లించాలి, అది నీవు చెల్లించగలవా అని ప్రభువు ఆ యువకుణ్ణి ప్రశ్నించాడు. శ్రోతలు గమనించండి, శిష్యత్వం అంటే చౌకబారు వ్యాసంగం కాదు. ఆ యువకునికి మంచి మర్యాద ఉంది. అతడు కొన్ని చేయడు, ఎవరికీ కీడు చేయడు, గాని మేలు కూడా చేయడు. త్యాగం లేదు. దేవుని కోసం తనకున్నది ఏదీ వదులుకోవడానికి అతడు సిద్ధంగా లేడు. అతడు ఆస్తిని కలిగి ఉండడం కాదు, ఆస్తే అతణ్ణి కలిగి ఉంది. అతనికి మనుష్యులతో స్నేహం ఉందిగాని దేవుని పట్ల అతని సంబంధం సరిగా లేదు. అతని ఆస్తి అతనికి దేవునికి మధ్య అడ్డంగా నిలిచి ఉంది. అతనికి అదొక్కటే కొదవ. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము, సంతోషము, సహాయము మనకందరికీ సదాకాలము నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.